మొన్న పడిన నాన్ స్టాప్ వర్షానికి చూడండి మా ఇంట్లో మొత్తం నీళ్ళు నిండిపోయినట్టున్నాయి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో అంటే చుట్టూ అనమాట. సో బయట నుంచి వచ్చిన నీళ్లకు ఫోర్స్కు ఇదంతా మునిగిపోయింది. సో మేము లేనప్పుడు జరిగినటువంటి విషయము. మేమైతే ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి సో సిటీకి రాలేదు. దాదాపు 2 వీక్స్ పైగానే అయింది ఇక్కడికి రాక. సో మాకు అంటే నైబర్స్ ఫోన్ చేస్తే, సో ఇలా అంటే వర్షం వచ్చింది బాగా నిండిపోయిందని అడిగితే చెప్తే వాళ్ళు, సో అప్పుడు వచ్చి చూసాము. చూస్తే మేమైతే స్టన్ అయిపోయాము, ఇదేంటి దేవుడా, సో మేము లేకపోతే ఇల్లు ఇంత అధ్వానంగా తయారవుతుందా అని భయం వేసింది అనమాట. అలా అయినటువంటి విషయం ఇది. మేము రాగానే ఇదంతా కడిగి క్లీన్ చేసుకునేసరికి మాకు చాలా చుక్కలు కనిపించాయి. చూడండి, అంటే ఇక్కడే కాదు, చాలా భారీ వర్షం కురిసినందుకు ఇలా నీళ్ళు వచ్చాయన్నమాట. సో అలా నీళ్ళు వచ్చినందుకు మేము అదంతా క్లీన్ చేసుకున్నాము. నైటే క్లీన్ చేసేసి తర్వాత ఇలా మార్నింగ్ లేసి చపాతీ చేశారనమాట మార్నింగ్ అని. సో చపాతీ చేసిన తర్వాత అందులోకి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే, మనం మొన్న తెంపాం కదా అదే చెట్టుకు అరటి కాయలు. సో అరటికాయలు 2-3 అలా పండ్లు అవుతూ ఉన్నాయన్నమాట రోజు రోజు. సో అరటికాయల అదే పండ్లు ఉంటాయి కదా, వాటిని నేను బాగా గుజ్జు గుజ్జుగా చేసి తర్వాత అందులో చక్కెర కొన్ని పాలు కలిపేసాను అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ ఇదే. సో చపాతీ, అలాగే దీన్ని వచ్చేసి ఏమంటారు, ఏదో అంటారు, కలకండ ఏదో అంటారు, నేను మర్చిపోతాను. సో అదే సారీ, శిఖండి అంటారనమాట. సో బనానాతో చేసేదాన్ని కూడా శిఖండినే అంటారు, అలాగే మామిడి పండుతో చేసేదాన్ని కూడా శిఖండనే అంటారనమాట. సో నాకు కొన్ని కొన్నిసార్లు మర్చిపోతాను, కొన్ని కొన్నిసార్లు గుర్తొస్తాయి అనమాట మనకుండే స్ట్రెస్ పవర్కు. సో నాకు అదంతా మార్నింగ్ కడిగాను రాగానే. కడిగిన తర్వాత మరి ఇంకా రేపు అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజుకంతా మనం ఇంకా నెక్స్ట్ వచ్చేదంతా ఇది కదా, ఏమంటారు, శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి ఇల్లు మొత్తం క్లీన్ చేయక దాదాపు 3 మంత్స్ పైగా అయింది. మేము 3 మంత్స్ నుంచి ఇక్కడ ఉండట్లేదు. వచ్చినా సరే ఒక రోజు 2 రోజులు, మహా అంటే 3 రోజులు ఉంటున్నాము. అది కూడా ఫుల్ వర్క్ ఉంటేనే వస్తాము ఇక్కడికి, లేదంటే రాము. నేనైతే వీక్లీ వన్స్ అన్నా నేను క్లీన్ చేసుకునేదాన్ని కిచెన్ మాత్రం. సో ఇల్లంతా అంటే 1 మంత్కి ఒకసారి చేస్తాను. వీక్లీ వన్స్ కన్ఫామ్గా నేను పేపర్లన్నీ తీసి ఇలా దుమ్ము దులిపేసి మళ్ళీ వేరే పేపర్లు వేస్తాను అనమాట. ఎందుకంటే చెప్పలేము ఏవైనా చీమలు బొక్కలు పెడతా ఇంకేమైనా ఉంటాయా అన్న ఉద్దేశంతో, అంటే ఎక్కడైనా కాక్రోచెస్ ఉంటాయా అని. అసలు ఉండవండి. నేను ఎందుకంటే నేను అంత కేర్గా చూస్తాను కిచెన్ మాత్రమే, నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను, 100% పెడతాను. సో వీక్లీ వన్స్ క్లీన్ చేస్తానంటే చూసుకోండి మరి, అవి అసలు ఉండకుండా. అది వచ్చే తెల్ల తెల్ల దుమ్ము ఉంది కదా, అదంతా చెప్పాను కదా చీమలు రాకుండా ఉండడం కోసం నేను చల్లినటువంటి గమాక్షన్ అదే. సో గమాక్షన్ వల్ల చీమలు అయితే సెల్ఫ్లో అసలు రావట్లేదు. సో మిగతా చోట్ల వస్తున్నాయి, ఇంకా వాటిని కూడా రాకుండా అక్కడక్కడ బొక్కలు ఉంటే వాటికి వైట్ పెయింట్ పెట్టి అలా మేనేజ్ చేస్తూ ఉంటాను. లేదనుకోండి ఇంకా అవి ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి. సో ఇలా చీమలు రాకుండా, చీమలు పురుగులు లాంటివి రాకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీ గమాక్షన్ వేసి వాటిపైన పేపర్లు వేసి పెడుతూ ఉంటాను అనమాట. సో ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను కదా, మాస్క్ వేసుకోవడం కంపల్సరీ. ఆ దుమ్మంతా పోయి ఇంకా నాకు జ్వరం వచ్చేస్తుంది. సో అందుకని నాప్కిన్ అయినా కట్టుకోవాలి, లేదంటే కొన్ని మాస్క్ పెట్టుకుంటే అంటే మాట మాటకి అది నాప్కిన్ అంటే ఊడిపోతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మాస్క్ సేఫ్టీ కాబట్టి మనకు చాలా రోజుల నుండి మన దగ్గర మాస్కులు చాలా ఉంటాయి కదా, అప్పుడు అలాగే ఉతికి పట్టేస్తాం కాబట్టి అవి ఇప్పుడు ఎలా ఉపయోగపడతాయి నాకు. దుమ్ము దులిపే ప్రతిసారి ఇలా మాస్క్ పెట్టేసుకొని క్లీన్ చేస్తూ ఉంటాను. మామూలుగా మా ఇంట్లోకి నీళ్ళు రావడం చాలా రేరు, అసలు రావు. ఇంట్లో కంటే ఇంట్లోకి ఏం రాలేదండి, బయట గ్రౌండ్లో అనమాట. అదేంటంటే మొత్తం అక్కడ పైన వైపు అంటే వాటర్ వచ్చేస్తాయి కదా మామూలుగా వర్షం పడగానే, మా పైన ఉండే నీళ్ళన్నీ కిందికి వస్తూ ఉంటాయి కదా, అంటే ఎత్తు తగ్గులు ఉంటాయి కదా. కొంచెం 3 హౌసెస్ తర్వాత మాది ఉంటుంది. సో దానివల్ల ఒక ముందు ఉండే నీళ్ళన్నీ వెనక్కు వచ్చేస్తాయి కదా, అలా పైనుంచి కిందికి జారుతూ జారుతూ ఉండడం వల్ల అక్కడ నీళ్ళు పోవడానికి డ్రైనేజెస్ ఉంటాయన్నమాట. సో పైన మూసేసి కింద మూసేస్తే ఏం కాదు. సో పైన మూయకుండా మరి రెండోది మూయకుండా లాస్ట్ మూస్తే ఏమవుతుంది, ఆ నీళ్ళ ఎఫెక్ట్ అంతా మా ఇంట్లోకి తన్నిందనమాట. అది కారణం మా ఇంట్లోకి నీళ్ళు రావడానికి, వర్షం నీళ్ళు రావడానికి. సో నీళ్ళు వచ్చేస్తాయి కానీ కొన్నే వస్తాయి, మహా అంటే ఓ 2-3 బిందెలు వస్తాయేమో ఎప్పుడైనా. కానీ ఇంత భయంకరంగా నీళ్ళు వచ్చి ఎండిపోయిన తర్వాత, అంటే మాకు నైబర్స్ చెప్పడం వల్ల మేము వచ్చి చూసాము, లేకపోతే మాకు ఆ విషయం కూడా తెలిసేది కాదేమో. సో తెలిసేది కాదంటే మేము ఎలాగో వస్తాం లేదు, ఎందుకంటే అమాస ఉంది కదా. సో దానికోసం మనం వచ్చి ఇల్లు క్లీన్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో దానికి తోడు వీళ్ళు చెప్పడం వల్ల ఇంకొంచెం ముందు వచ్చానని చెప్పొచ్చు. సో 2 రోజులు ముందుగానే వచ్చాము. సో ఏమైందో ఏమో ఇల్లు అనేసి వచ్చి చూస్తే ఇంకేమైంది, మొత్తం ఎండిపోయిందనమాట. మా ఇంటి దగ్గర ఒక్కటే పడిందేమో అంత పెద్ద వర్షం అనుకున్నాను, కానీ అంటే ఫామ్ హౌస్లో ఒకటే పడింది అనుకున్నాను, కానీ ఇక్కడ సిటీలో కూడా ఇంత భయంకరమైన వాన పడిందని అస్సలు ఊహించలేదన్నమాట. సో దానివల్ల కాస్త డిసప్పాయింట్మెంట్ ఎక్కువైంది ఈసారి. కొంచెం బాధ ఉంటుంది కదా, ఇల్లు అంటేనే ఒక పెద్ద ఇది లాగా ఉంటుంది. సో అలా అనమాట. సో ఇలా మొత్తం ఈరోజు క్లీన్ చేసేసుకున్నాను కిచెన్ అంతా. ఇల్లు కూడా క్లీనింగ్ అయిపోయింది, కడగడం కూడా అయిపోయిందండి. అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. వర్షాలు అయితే ఇంకా పడుతూనే ఉన్నాయండి. సో ఈ తుఫాను స్టార్ట్ అయ్యి మరీ సండే వరకు ఉంటుందంట. సో మీ ఊర్లలో ఎలా ఉన్నాయో తుఫాను నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. సో వర్షం బాగా పడిందా పడలేదా కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను, బాయ్.